M_NEWS కు స్వాగతం. MANDAPETA మండల పరిధిలోని గ్రామాలకు చెందిన టీడీపీ నాయకులకు నామినేటెడ్ గ్రామస్థాయి పదవులు పొందారు. నూతనంగా పదవులు పొందిన నాయకులచే MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ పదవులు పొందిన నాయకులు సమిష్టిగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కష్టపడాలన్నారు. అలాగే ప్రజల సమస్యలను అటు అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు.
ప్రజా సేవాభావంతో మనసా వాచా కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకే నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అర్తమూరు గ్రామానికి చెందిన ఎస్బీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్తి బుల్లిస్వామిరెడ్డి ప్రతి నెల మూడో శనివారం నాడు అర్తమూరు గ్రామంలోని తమ లైబ్రరీ వద్ద నిర్వహించే 189వ ఉచిత హోమియో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తాడి వెంకటరామారెడ్డి, మాణిక్యం దంపతుల చేతుల మీదుగా హోమియో మెడికల్ క్యాంపును ప్రారంభించారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామానికి చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఎస్బీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్యబుల్లిస్వామిరెడ్డి తమ ఎస్బీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడో శనివారం నాడు రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యుల సహకారంతో హోమియో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ రోజు నిర్వహించిన 189వ హోమియో మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన తాడి వెంకటరామరెడ్డి, మాణిక్యం దంపతుల చేతుల మీదుగా ట్రస్ట్ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి ప్రారంభించారు. సుమారు 300 మందికి పైగా రోగులు ఈ క్యాంపు వద్ద వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన రోగులకు ట్రస్ట్ ద్వారా మందులు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ డైరెక్టర్లు Satti Satyanarayana Reddy, convener Konala Sattireddy master, Kodanda Ramareddy master, trust సభ్యులు Ogireddy Ramareddy, Tadi Srinivasareddy, Tadi Subbireddy, Velagala Sivareddy, Satti Satyanarayana Reddy master, GVSN Murthy, KVSN Raju, Satti Ramakrishnareddy, Medapati Sivareddy, homeo వైద్యులు విజయకుమారి, సుమా, మాధురి, పద్మావతి, ఆలీ, చంద్రశేఖర్, సాయిరత్నం, వినయ్ కుమార్, ట్రస్ట్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ ఊరు అల్లుడు అవ్వడం చాలా అదృష్టం ఫీల్ అవుతున్నాను. అలాగే గురుస్వామి రెడ్డి తాతగారి గురించి చాలా విన్నాం, చాలా గొప్పగా విన్నాం అందరం. ఈ కుటుంబంలోకి రావడం, అదేవిధంగా ఈ రోజు నుంచి ఈ సేవా కార్యక్రమంలో నా వంతు నేను కూడా పాల్గొనడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతూ, ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ, ఆయన పేరు ఎప్పుడు ఎలా నిలబడుతూ మంచి మంచి పని చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you so much.
మనం క్రమం తప్పకుండా నిర్వర్తించుకుంటున్న ఈ హోమియో మెడికల్ క్యాంపుల్ని ఈరోజు గెస్ట్గా మరి రామ్ మాణిక్య మా మనవడు మనవరాలు మన ట్రస్ట్లోకి ట్రస్ట్ సభ్యుల్లోకి మరి రామ్ నూతనంగా ఈ రోజున మనకు ఇక్కడికి అతిథిగా కొత్త నడుమలను అతిథిగా ప్రవేశించాడు. మరి రామకు కూడా మాణిక్య రామ్ ఇద్దరు కూడా మంచి ఉన్నత చదువులు చదువుకొని మా ట్రస్ట్ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనే తత్వం ఉన్నవారు. ఆల్రెడీ రామ్ ఇలాంటి కార్యక్రమంలో సేవలు అందిస్తున్నాడు. మరి వారికి welcome చెప్తూ మరి ఇది ఎస్విఎస్ఆర్ అంటే వారి కుటుంబమే కాక మరి వారు ఈ కార్యక్రమంలో నిరంతరం మనకు సేవలు అందించగలరని ఆశిస్తూ.
ఇవాళ 189వ హోమియోపతి క్యాంప్ నిర్వహించారు. ఇవాళ నేను ఒక ముఖ్య అతిథిగా నేను మాణిక్య ఇవాళ అటెండ్ అయ్యాం. మా తాతగారు గత 30 సంవత్సరాలుగా ఎస్బీఎస్ఆర్ ట్రస్ట్ పెట్టి ఎన్నో కార్యక్రమాలు, విద్య, వైద్య మరి దైవ కార్యక్రమాలు ఇన్నింటిలో చాలా మంచి మంచి సేవలు అందిస్తూ చాలా మంచి పేర్లు సంపాదించుకున్నారు. ఇవాళ నుంచి నేను మాణిక్య కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంకా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చాలా ఎంకరేజ్మెంట్ చేసి మేము ఇలాంటి పనులు ఇంకా అభివృద్ధి చెంది ఈ చుట్టుపక్కల ఉన్న ఊరు జనాలందరికీ అన్ని విధాలుగా సహాయపడతామని మా వంతు సహాయాన్ని, మా వంతు ఎనర్జీని మేము ఇందులో పెట్టి ఉన్నత స్థితికి తీసుకెళ్తామని, ఈ ట్రస్ట్ యొక్క పేరుని, మా తాతగారి పేరుని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి.
MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలానికి సంబంధించిన టీడీపీ మండల క్లస్టర్ల యూనిట్ గ్రామ బూత్ నూతన కమిటీల ప్రమాణ స్వీకారం MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగింది. ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు నూతనంగా పదవులు చేపట్టిన నాయకులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ ఇటు పార్టీకి అండగా ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందేలా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భారంతో మనసా వాచా కర్మేనా నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని ఒమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ రైతులను సర్వనాశనం చేశాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. పిఠాపురం మండలం తిమ్మాపురం గ్రామంలో పంట పొలాలను మాజీ ఎమ్మెల్యే వర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ రైతులతో మాట్లాడారు. పండించిన ప్రతి గింజ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మాజీ ఎమ్మెల్యే వర్మ రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బర్ల అప్పారావు, పిఠాపురం టీడీపీ మండల అధ్యక్షులు సకుమళ్ల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
రైతులు ధాన్యం కూడా 1550 16 మధ్యన వెళ్తూ ఉన్నాయి. ఎక్కడ ఎంఎస్పికి తగ్గకుండా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం. ఎవరికి ఎక్కడ ఇబ్బందులు వచ్చినా సరే సంబంధిత అధికారులు తెలియజేస్తే ఎంఎస్పి రేటు తగ్గకుండా కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తాం. అదేవిధంగా ధాన్యం డబ్బులు కూడా వారం రోజుల లోపు ఎవరి అకౌంట్లో వాళ్ళకి డబ్బులు పడతాయి. ఇది వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ధాన్యం కొంటే 6 నెలలు 7 నెలలకు కానీ డబ్బులు పడేవి కాదు. ఇప్పుడు కొనిన వెంటనే ఇమీడియట్గా వారం రోజుల లోపల రైతుల అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి తెలియజేస్తాను.
కపిలేశ్వరపురం మండలం అంగర ఉప విద్యుత్ స్టేషన్ వద్ద పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని విద్యుత్ శాఖ ఈ సత్యనారాయణ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో sub engineer Umamaheswararao, shift operator Krishna Manoj, LI Kumar, line inspector Palangi Venkateswarlu తమ సిబ్బందితో కలిసి విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ఉసిరి చెట్టుకు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అనంతరం వారి కుటుంబ సమేతంగా వనభోజనాలను నిర్వహించుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వనభోజనాలను ఇక్కడ ఇలాగే జరుపుకుంటామని వారు తెలిపారు.
పిఠాపురం రామా థియేటర్ సెంటర్ వద్ద శ్రీ పైడితల్లి అమ్మవారి నూతన ఆలయ ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆలయ పండితులు ఘనంగా నిర్వహించారు. Pithapuram municipal vice chairman Kothapalli Padma Bujji దంపతుల ప్రతిష్ఠా మహోత్సవం ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేన పార్టీ నేత పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంలో పాల్గొని సత్యమ తల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెడ్డం జనార్దన్, బొజ్జా దొరబాబు, తుమ్మల బాబు, బాలిపల్లి రాంబాబు, మొగిలి ఫణికుమార్, అంగటి ప్రభాకర్, కోటేటి రాజేష్, జవాది నాయుడు తదితరులు పాల్గొన్నారు.